హాయ్ అండి. నిన్న జరిగిన డ్రమ్ టాస్క్లో మీరందరూ చూసే ఉంటారు, దివ్య నిఖిల్ ఆడింది ఎలాగాడరో. దివ్య అయితే వచ్చా, ఆడా, ఓడా, వెళ్ళా, అంతేనండి. ప్రతి ఒక్క గేమ్లను తన పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి గొడవ పెట్టుకునే గేముల్లో కూడా గొడవ ఎప్పుడు ఆడినా కానీ తన ఓటమే చూస్తుంది, కానీ తను మాత్రం గెలవడానికి ఆ, అవకాశమే లేదు. ఎందుకంటే తన గేమ్ అలా ఉంటుంది కాబట్టి. అది ఫిజికల్ గేమ్ కావచ్చు, మెంటల్ గేమ్ కావచ్చును, తను మాత్రము ఒకటిలో మాత్రమే గెలుస్తుంది, వాదించడం. ఎవరి మీదైనా కానీ గొడవకు దిగి వాదించడంలో వదిలేస్తే వేరే అన్నిట్లోనూ ఓటమి పాలయ్యే దివ్య హౌస్లో ఉండాలా వద్దా లే- అనేది మీరే నిర్ణయించుకోండి. ఇప్పుడు జరిగిన డ్రమ్ టాస్లో కూడా నిఖిల్ బ్రో అయితే చాలా బాగా ఆడాడు కాబట్టి దయచేసి అందరూ నిఖిల్కి ఓటేసి గెలిపించండా, దివ్యాకైతే ఓటు వెయ్యొద్దండా అనేసి మరీ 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 మనవి చేసుకుంటున్నాను. నిఖిల్ వచ్చేసి దివ్య కంటే డౌన్లో ఉన్నాడు. మీరు గనక నిఖిల్కి ఓటేస్తేనే నిఖిల్ సేఫ్ అవుతాడు, నిఖిల్ని మనం ఆట చూడొచ్చును. అంతేకాని ఈసారి గనక మీరు గనక దివ్య గన ఓటు వేస్తే ఖచ్చితంగా దివ్య సేఫ్ అయ్యి నిఖిల్ ఎలిమినేట్ అయ్యే పొజిషన్లో ఉంది. దానిపైన మీ ఇష్టం. జై హింద్.